హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Mahamrityunjaya మంత్రం యొక్క అర్థం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితేనే అర్థమవుతుంది. ముందుగా మంత్రం. ఓం త్రయంబకం యాజుమాహి సుగంధి పుష్టివర్ధనం ఊర్వారుకమిన్ బంధనాన్ మృత్యోర్ముక్ష్య మామృతాత్. ఓంకారము శ్లోకమునకు గాని మంత్రమునకు గాని ముందు పలికే ప్రణవనాదం. త్రయంబకం అంటే మూడు కన్నులవాడు, యాజుమాహే పూజించుచున్నాము, సుగంధి సుగంధభరితుడు, పుష్టి పోషణనిచ్చు పెరుగుదలకు తోడ్పడువాడు, వర్ధనం అధికము పెరుగునట్లు చేయువాడు, ఊర్వారుకం దోసపండు ఈవవలె, బంధనాత్ బంధము నుండి తొలగించు, మృత్యుర్ మృత్యువు నుండి, అమృతాత్ అమృతత్వము కొరకు, ముక్షియ నన్ను విడిపించు. అందరికీ శక్తినొసగే ముక్కంటి దేవుడు సుగంధిభరితుడు అయిన పరమేశ్వరుడిని నేను పూజించుచున్నాను. ఆయన దోసపండును తొడిమి నుండి వేరు చేసినట్టు అంత సునాయాసముగా లేక తేలికగా నన్ను అమరత్వము కొరకు అమృతత్వము కొరకు మృత్యుబంధనము నుండి విడిపించుకాక అని ఈ శ్లోకం యొక్క అర్థం. ప్రాశస్త్యము ఏమిటి అంటే మనకు ఉన్న తెలిసిన మంత్రాలలో గాయత్రి మంత్రం వలె ఈ మహామృత్యుంజయ మంత్రం కూడా పరమ పవిత్రమైనది, అతి ప్రాచుర్యమైనది. క్షీరసాగర మదనంలో జనించిన ఆలాహలాన్ని రుద్రుడు దిగమింగి మృత్యుంజయుడు అయ్యాడు. ఈ మంత్రం జపించిన వారు కూడా ఆ రుద్రుని ఆశీస్సులను పొంది మృత్యుంజయులగుదురు అని పలువురు నమ్మకం. ఇది ఒక విధమైన మృత్యు సంజీవని మంత్రం అని చెబుతున్నారు. అంతేకాక ఆపదలు కలిగినప్పుడు కూడా దీనిని పఠించవచ్చు. సాధారణంగానే పఠించవచ్చు. 3 సార్ల 6 సార్ల అని ఏమీ లేదు. మీకు ఎన్నిసార్లు నచ్చితే అన్నిసార్లు కూడా మీరు ఈ మంత్రాన్ని జపించవచ్చు. వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓం నమః శివాయ. ధన్యవాదములు.